హలో ఫ్రెండ్స్, చిన్నతనంలో మొదలైన ఒక ప్రేమ గురించి, ఒక ప్రేమ కథ గురించి ఇవాళ చెప్పుకుందాము. ఇదంతా కూడా ఒక నిజంగా జరిగిన ఒక కథ మాత్రమే. ఇందులో ఎలాంటి కల్పితాలు కానీ, ఎలాంటి సృష్టించడం కానీ అలాంటి కథలైతే ఏమీ లేవు. ఇవన్నీ కూడా జరిగిన విషయాలు మీతో పంచుకుంటున్నాను. దీనివల్ల ఇందులో మంచి ఏది, చెడు ఏది అని మనం ఆలోచన చేసి మన అభిప్రాయాలన్నది పంచుకోవడానికే, ఈ యొక్క అవగాహన కోసమే ఈ కథలన్నీ కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. ఒక ఊరిలో ఒక ఐదుగురు స్నేహితురాలు అయితే ఉంటారు. వాళ్ళు చిన్న వయసు నుంచి కూడా ఒకరికొకరు చాలా స్నేహంగా ఉండేవాళ్ళు, కలిసి ఆడుకునేవాళ్ళు, కలిసి బడికి వెళ్ళేవాళ్ళు. సో ఇలా ఎంతో సరదాగా సరదాగా సాగుతూ ఉండేది. ఈ స్నేహితురాలు కుటుంబాలలో కూడా అందరూ కూడా ఎంతో చక్కగా ఒకరికొకరు ఫ్రెండ్స్ని బాగా అర్థమైతే చేసుకొని, ఒకరింట్లో ఒకరు ఉండి, ఒకరింట్లో ఒకరు పండుకొని, ఒకరింట్లో ఒకరు తినుకుంటూ ఆడుకుంటూ చక్కగా అయితే ఉండేవాళ్ళు. ఒక స్నేహితురాలికి ఇంకొక స్నేహితురాలు యొక్క బ్రదర్ అంటే చాలా ఇష్టము. అది చిన్న వయసులో ఏర్పడిన ప్రేమను, ఇష్టము, ఆకర్షణ మరి ఏదో తెలియదు కానీ చాలా అంటే చాలా ఇష్టము. అలా వయసు పెరిగే కొద్దీ ఆ ఇష్టం కూడా పెరిగిపోయేది. తన స్నేహితురాలి కోసం కంటే తన స్నేహితురాలి సహోదరుని కోసమే ఎక్కువగా వాళ్ళ ఇంటికైతే వెళ్ళేది. అంత చక్కగా ప్రేమగా ఉండేదన్నమాట. ఒకరోజు డైరెక్ట్గా వాళ్ళకున్న చనువు కొద్దీ, వాళ్ళకున్న అలవాటు కొద్దీ, ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి స్కూల్ అయిపోయిన తర్వాత రాత్రి పడుకునేంత వరకు కూడా వాళ్ళ ఇంట్లోనే ఆడుకునే వాళ్ళు, వాళ్ళతోనే కలిసి ఆడుకునేవాళ్ళు. అంత స్నేహం అయితే ఉండేది అందరి మధ్య. అప్పుడు ఎలాంటి కల్మషము లేని ప్రేమ, ఇష్టము అవన్నీ కూడా ఉండేవి. ఒకరోజు సడన్ గా ఒక అమ్మాయి వెళ్ళి తనని ఇష్టపడుతున్న అబ్బాయికి అయితే నువ్వంటే నాకు ఇష్టం అని అయితే చెప్పింది. సో ఆ అబ్బాయి అయితే ఏ సమాధానం అయితే చెప్పలేదు, పోనీ తన సహోదరికి కూడా చెప్పలేదు. అబ్బాయి అయితే హయ్యర్ స్టడీస్ కోసము వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయారు. తర్వాత దూరంగా ఉన్న ఈ అమ్మాయి రోజు అతనితో మాట్లాడేది. ఎందుకంటే స్నేహితురాలు తల్లిదండ్రులు కూడా బాగా క్లోజ్ కాబట్టి సో వాళ్ళ ద్వారా నెంబర్ అయితే కనుక్కొని ఆ అమ్మాయి ఫోన్ చేసి మాట్లాడేది. ఒక్కసారి హలో అని అనడానికి కూడా ఆ అబ్బాయికి అయితే అసలు ఇష్టం ఉండేది కాదు. ఎప్పుడైతే ఈ అమ్మాయి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పిందో ఇంకా ఆ అబ్బాయి అయితే ఆ అమ్మాయితో సరిగ్గా ఆడుకోవడం కానీ, లేకపోతే వాళ్ళు ఆడుకునే వాటిలో కలిసి ఉండడం కానీ, ఇలాంటివి మాట్లాడడం కానీ ఇలాంటివి అయితే చాలా తగ్గించేశారు. అది అమ్మాయికి చాలా బాధ అనిపించింది. ఆ అబ్బాయి యొక్క సహోదరి తన స్నేహితురాలే కాబట్టి తనతో కూడా ఈ బాధనంతా పంచుకుంది. తనేమో నేనేం చేయలేను, అది మా సహోదరుని ఇష్టము, నేను దీని గురించి అయితే నేనైతే ఫోర్స్ అయితే చేయలేను అని క్లియర్గా అయితే చెప్పేసింది. ఇంకొక స్నేహితురాలు, నువ్వు ఏమి బాధపడకు, నేను మాట్లాడతాను తనతో అని చెప్పి నెంబర్ అయితే తన నుంచి అయితే తీసుకొని తను మాట్లాడడం అయితే మొదలుపెట్టింది. కానీ ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే నేను నీకు సహాయం చేస్తాను అని ఫోన్ నెంబర్ ఇప్పించుకొని మాట్లాడతానని చెప్పిందో ఆ స్నేహితురాలు తనని మోసం చేసి తన ప్రేమకు ఏదైతే న్యాయం చేస్తాను, నేను మాట్లాడి ఒప్పిస్తాను అని చెప్పిందో కూడా ఏది కూడా చేయలేదు. తను మాట్లాడడం మొదలుపెట్టింది, తను ప్రేమలో పడేయడానికి మొదలుపెట్టింది. తను ఏవేవో మాట్లాడేసి తనని ఇష్టపడే విధంగా చేసుకుంది. చివరికి ఈ విషయము ఈ అమాయకురాలికైతే తెలియలేకపోయింది. ఓకే, నా స్నేహితురాలు మాట్లాడతాననింది అని రోజు వెళ్ళి మాట్లాడావా, ఏమన్నా చెప్పారా, ఏమన్నా కనుక్కున్నారా, ఒప్పుకున్నారా అని చాలా అడిగేది. అప్పటికి ఇంకా వాళ్ళు ఇంకా 10th class కూడా అయిపోలేదన్నమాట, అంత చిన్న వయసులో. కానీ ఇలాంటివన్నీ కూడా జరిగేవి. ఆ అమ్మాయి మొత్తానికి ఏ అమ్మాయి అయితే నీకు సహాయం చేస్తానని ఫోన్ నెంబర్ ఇప్పించుకుందో ఆ అమ్మాయి మొత్తానికి తన్ను ప్రేమించే విధంగా చేసుకొని తనని ఇష్టపడే విధముగా చేసుకుంది. ఈ విషయము ఈ అమాయకురాలికి అయితే అసలు తెలియనే తెలియలేదు. తర్వాత సెలవులకు పండగలకు హాస్టల్ నుంచి ఇంటికైతే వస్తారు కదా, అప్పుడు వచ్చినప్పుడు లేదు ఇంకా నేను డైరెక్ట్గా వెళ్ళి అడుగుతాను అని చెప్పేసి తను వెళ్ళి అడిగితే అప్పుడు ఆ అబ్బాయి చెప్పిన సమాధానము, నా సహోదరుడు ఎంతో నువ్వు కూడా నాకు అంతే, నిన్ను కూడా నేను ఒక సహోదరులాగానే చూశాను, నాకు నీ పైన అలాంటి అభిప్రాయం లేదు అనేసి చెప్పి ముఖం మీదనే ఆ విధంగా అయితే చెప్పేసరికి ఆ అమ్మాయి గుండె పగిలిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు, అదేంటి ఇలా అనేశారు అని చెప్పేసి. కానీ ఏ సహోదరి స్నేహితురాలిని సహోదరి అనుకున్నారో మరి అదే సహోదరి ఇంకొక స్నేహితురాలిని సహోదరి అనుకోలేకపోయారు. ఏ అమ్మాయి అయితే నేను మాట్లాడి మీకు సెట్ చేస్తాను, నేను మాట్లాడి ఒప్పిస్తానని నెంబర్ అయితే తీసుకుందో ఆ అమ్మాయిని ఇష్టపడేలాగా చేసుకొని చివరికి ఆ అబ్బాయి నోటి ద్వారానే ఆ అమ్మాయికి చెప్పేలాగా అయితే చేసింది. మరి ఈ అమ్మాయిని నా సహోదరి స్నేహితురాలివి నాకు సహోదరి అన్నప్పుడు మరి ఆ అమ్మాయి కూడా సహోదరి స్నేహితురాలే కదా, తననెందుకు సహోదరిని అనుకోలేకపోయారు? స్నేహితురాలకైతే నీ ప్రేమను నేను గెలిపిస్తాను, నేను ఒప్పిస్తాను అని మాట ఇచ్చి తను మాట్లాడడం మొదలుపెట్టి తన నుంచి డైవర్ట్ చేసి తనను ప్రేమించే విధంగా చేసుకుంది ఈ స్నేహితురాలు. ఇక్కడ ఎవరిది తప్పు? గుడ్డిగా స్నేహితురాల్ని నమ్మి నెంబర్ ఇవ్వడం ఆ అమ్మాయి చేసిన తప్ప, లేకపోతే ఒకరిని సోదరిగా చూసి అదే స్నేహితురాల్ని ప్రేమికురాలుగా చూసిన ఆ అబ్బాయిదే తప్ప? మొత్తానికైతే ఇక్కడ ఎంతో ఇష్టపడి, ఎంతో ప్రాణంగా ఇష్టపడిన ఆ అమ్మాయిని మాత్రం స్నేహితురాలు అలాగే ఆ అబ్బాయి కలిసి మోసం అయితే చేశారు. మధ్యలో ఆ అమ్మాయి జోక్యం చేసుకొని ఆ అమ్మాయి మాత్రము తనని పెళ్లి దాకా తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకొని చక్కగా పిల్లల్ని కూడా కనింది. ఒక స్నేహితురాలికి ద్రోహం చేసిన ఆ స్నేహితురాలికి తప్ప, లేక గుడ్డిగా నమ్మి స్నేహితురాలికి తన విషయాలన్నీ కూడా చెప్పి నెంబర్తో సహా తనకి ఇచ్చింది ఈ అమ్మాయిదే తప్ప? ఇందులో ఈ కథలో ఎవరిది తప్పో మీరే కామెంట్ల ద్వారా నాకు తెలియజేయండి. Thank you.